అనగనగా ఓ గ్రామంలో ఒక ఆయనకు నలుగురు కుమారులు ఒక కుమార్తె ఉండేవారు అన్నలు నలుగురికి పెళ్లిళ్ళు అయ్యి వేరువేరు ఊళ్ళల్లో పనులలో ఉండేవారు చెల్లెలి పేరు కళ్యాణి ఆమెకు కూడా వివాహమైంది భర్తనే భగవంతునిగా తలుస్తూ కొలుస్తూ అత్తవారింట ఉండేది అన్నదమ్ముల నలుగురిలోనూ పెద్దవాడు భద్రయ్య అతని భార్య సుందరమ్మ చాలా గయ్యాలి తన పట్టుదల నెగ్గించుకునేందుకు తరచూ అన్నం నీళ్లు మానేసేది భద్రయ్య భార్య చేతుల్లో కీలుబొమ్మ భార్య మనస్సు ఎక్కడ నొచ్చుకుంటుందోనని భయం అందువల్ల భార్య ఆడించినట్టల్లా ఆడేవాడు ఒక రోజున భద్రయ్య ఇంటికి వచ్చేటప్పటికీ సుందరమ్మ ముసుగు పెట్టి పెద్దగా మూలుగుతూ పడుకొని ఉంది భద్రయ్యను చూచి నా తలనొప్పితో పగిలిపోతోంది ఇది తగ్గాలి అంటే ఒక్కటే మందు ఉంది నీ చెల్లెలు కళ్యాణి నెత్తురు తీసుకువచ్చి నా కణతలకు పూస్తే నొప్పి పోతుంది నేను బ్రతకటం నీకు ఇష్టమైతే ఈ పని వెంటనే చెయ్యు అంది సుందరమ్మ మర్నాడు తెల్లవారుజామునే బయలుదేరి భద్రయ్య చెల్లెలు అత్తగారి గ్రామం చేరాడు కళ్యాణి భర్త గ్రామాంతరం వెళ్ళాడు రాక రాక తన ఇంటికి అన్న వచ్చినందుకు కళ్యాణి ఎంతో సంతోషించింది పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెట్టింది భోజనమైనాక భద్రయ్య చెల్లెలితో మీ వదినే తలనొప్పితో చాలా బాధపడుతుందమ్మా నిన్ను చూడాలని కలవరిస్తోంది నిన్ను తీసుకొని వెళ్ళాలని వచ్చాను అని అన్నాడు వదిన అనారోగ్యంగా ఉన్న సంగతి విని కళ్యాణి ఎంతో విచారపడి అన్నతో బయలుదేరింది మార్గమధ్యంలో భోజనం చేద్దామని కొలనుకు పక్కనే ఉన్న ఒక చెట్టు నీడను అన్నా చెల్లెళ్ళు ఆగారు భోజనం చెయ్యబోయే ముందు భద్రయ్య భోంచేసేటప్పుడు ఒక్క మెతుకు కూడా కింద పడకూడదు అట్లా పెడితే నీ తల నరకవలసి వస్తుంది అన్నాడు అలాగే కానీ నరికినప్పుడు కాళ్ళు చేతులు తల విడివిడిగా పారివేయి అన్నది కళ్యాణి కళ్యాణి ఎంత జాగ్రత్తగా భోంచేసినా ఒక్క మెతుకు కింద పడనే పడింది మెతుకు కింద పడగానే భద్రయ్య కత్తిని తీసి కళ్యాణిని నరికి ఆ నెత్తురు తీసుకుని వెళ్లి సుందరమ్మ కణతలకు పూశాడు సుందరమ్మకు నిజంగా తలనొప్పి ఉంటే గదా నెత్రు పుయ్యగానే సుందరమ్మ తలనొప్పి మాయమవ్వడానికి తన కోరిక తీర్చినందుకు ముగుని ఎంతో మెచ్చుకుంది ఇక్కడ కళ్యాణి భర్త ఇంటికి వచ్చి భార్య ఎక్కడా కనబడకపోవటం వల్ల అన్నలు ఎవరింటికైనా వెళ్లి ఉంటుందా అని అనుకుని ఏ అన్ని ఇంటికి వెళ్ళిందో తెలుసుకునేందుకు బయలుదేరాడు మార్గమధ్యంలో పూర్వం ఎప్పుడూ లేనటువంటి వనము నాలుగు స్తంభాలు ఒక కొలను కొలను ఒడ్డునే పండిన మామిడి పండుగల ఒక మామిడి చెట్టు కనిపించాయి కళ్యాణి యొక్క కాళ్ళు చేతులే స్తంభాలు పొట్టే కొలను శిరస్సే మామిడి పండుగ మారినాయని పాపం అతనికేం తెలుసు అసలే ప్రయాణం చేసి చేసి అలసి ఆకలితో ఉన్నాడేమో తిందామని మామిడి పండును కొయ్యబోయాడు అప్పుడు మామిడి పండు ఈ విధంగా పాడింది పట్టక పట్టక ఓ స్వామి పట్టిన చేతులు ఓ స్వామి అన్యాయముగా నీ మరిది అడవిలో నన్ను నరికాడు పండు ఏమిటి అని భద్రయ్యకు ఆశ్చర్యంతో పాటు భయం కూడా కలిగి త్వర త్వరగా నడక సాగించాడు కళ్యాణి భర్త మొట్టమొదట భద్రయ్య ఇంటికి వెళ్లి కళ్యాణి విషయమై ప్రశ్నించాడు భద్రయ్య తనకి ఏమి తెలియనట్లు అబ్బే మా ఇంటికి ఏం రాలేదే ఎక్కడికి వెళ్ళి ఉంటుందో అన్నాడు అప్పుడు కళ్యాణి భర్త తన కళ్యాణిని వెతుక్కుంటూ రావటం మార్గమధ్యంలో కొత్తగా ఒక వనం వెలియటం మామిడి పండు పాట పాడటం అన్ని వర్ణించి బావమర్ది అయిన భద్రయ్యకు చెప్పాడు ఈ సంగతులు గ్రామం అంతటికీ తెలిసిపోయినాయి పండిన మామిడి పండు పాట పాడుతోందట ఇదేమి చిత్రమో చూద్దాం పదండి అని గ్రామ ప్రజలందరూ బయలుదేరారు అందరితో పాటు భద్రయ్య సుందరమ్మ కూడా వెళ్ళారు మామిడి చెట్టును సమీపించి పండిన మామిడి పండును ఎవరు పట్టుకోబోయినా పండు ఇట్లా పాటం మొదలుపెట్టింది పట్టక పట్టక ఓ అయ్యా పట్టిన చేతులు ఓ అయ్యా అన్యాయముగా మా అన్న అడవిలో నన్ను నరికేనయా భద్రయ్య కూడా పండును పట్టుకోబోగా ఇట్లా పాడింది పట్టక పట్టక ఓ అన్నా పట్టిన చేతులు ఓ అన్నా అధర్మయని అయిన ఎంచక అడవిలో నన్ను నరికితివి సుందరమ్మ పండును పట్టుకోబోగా ఇట్లా పాడింది పట్టక పట్టక ఓ వదిన పట్టిన చేతులు ఓ అన్యాయంగా మా అన్నను పంపి అడవిలో నన్ను నరికించితివి వేడుక చూద్దామని వచ్చిన వారందరికీ భద్రయ్య సుందరమ్మలే కళ్యాణి చావుకు కారణమని పండిన మామిడి పండు పాట వలన తెలిసిపోయింది అందరూ భద్రయ్య సుందరమ్మల్ని చుట్టుముట్టి దేహశుద్ధి చేసేందుకు సిద్ధపడ్డారు అప్పుడు భద్రయ్య సుందరమ్మలు తమ తప్పును ఒప్పుకొని పశ్చాత్తాపంతో పండును పట్టుకొని కళ్యాణి శిరోమణి మేము ఏం చేస్తే నువ్వు మామూలు మనిషివిగా అవుతావో చెప్పవమ్మా తల్లి అని ప్రార్థించారు అప్పుడు పండిన మామిడి పండు ఇలా పాడింది వనములో చెట్లన్నీ కొట్టేయండి వినుమిట్లు సాంబ్రాణి ధూపమేయండి క్షణములో నేను కళ్యాణి అవుతాను పండు పాడిన ప్రకారం వనములో చెట్లన్నీ కొట్టివేసి ఆకాశం అంటేటట్లు ధూపం వేశారు అప్పుడు పండు ఇలా పాడింది నే పెద్ద నిద్ర పోయాను పండుగాను మారి పాట పాడాను నిద్ర నుంచి తిరిగి మేలుకున్నాను కళ్యాణి నైమరల కలుసుకున్నాను ఇలా పాడుతూ పండు ఒక్కసారిగా కళ్యాణిగా మారింది ఆతురతతో దిగులుతో ఎదురు చూస్తున్న భర్త వద్దకు వెళ్ళి అతని పాదాలకు నమస్కరించింది కళ్యాణి భద్రయ్య సుందరమ్మ సిగ్గుపడిపోయారు అందరూ ఆనందంతో జయ జయధ్వాణాలు చేశారు కథ కంచికి ఇంటికి